జిందాబాద్ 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 జిందాబాద్. తిరుపతి వద్దు, తిరుపతి వద్దు.
We want. చేయాలి చేయాలి గూడూరు జిల్లా చేయాలి, చేయాలి చేయాలి గూడూరు జిల్లా చేయాలి. We want, we want. Tirupati వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు. We want, we want. సిగ్గో సిగ్గో గూడూరు తిరుపతి జిల్లాలో కలపడం, సిగ్గో సిగ్గో గూడూరు తిరుపతి జిల్లాలో కలపడం. We want, we want. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే. We want, we want.
గత పద్నాలుగు రోజులుగా గూడూరులో రిలే నిరాహార దీక్షలు సాగుతున్నాయి. దీనికి ప్రభుత్వం ఇంతవరకు స్పందించకపోవడం విచారకరం. అదేవిధంగా ఈ జేఏసీకి గూడూరు పట్టణ నియోజకవర్గ ప్రజలందరూ మూకుమ్మడిగా ఒక పోరాటం చేయాల్సిన బాధ్యత ఉంది. మన జిల్లా సాధన కోసం ఇదే మంచి తరుణం. ఈ విషయంలో ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి గూడూరు జిల్లా చేసేందుకు ఉద్యమించాలని మనసారా కోరుకుంటున్నాను. జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ పోరాటానికి అందరి మద్దతు అవసరం. దీని పోరాటాన్ని మరింత ఉధృతం చేసి గూడూరు జిల్లా సాధన కోసం ప్రయత్నించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
జిల్లా సాధన కోసం గత పద్నాలుగు రోజుల నుంచి ప్రారంభమైనటువంటి ఉద్యమంలో భాగంగా ఈరోజు రిలే నిరాహార దీక్షల్లో పద్నాలుగో రోజు గూడూరు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సంఘీభావం తెలుపుతూ పాల్గొనడం జరిగింది. గతంలో ప్రభుత్వం గూడూరు ప్రజల అభిప్రాయాల్ని పరిగణలోకి తీసుకోకుండానే నెల్లూరు జిల్లా నుంచి గూడూరును వేరు చేసి అన్యాయం చేసింది. ఆ నేపథ్యంలోనే ఎన్నికలు వచ్చాయి. ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ స్పష్టంగా ఒక హామీ ఇచ్చి తాము అధికారంలోకి వస్తే ఈ గూడూరుని నెల్లూరు జిల్లాలో తిరిగి కొనసాగిస్తామని చెప్పడం జరిగింది. గూడూరు ప్రజలు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో ఒక పిడుగు లాంటి నిర్ణయాన్ని తీసుకొని ఈరోజు గూడూరుని తిరుపతి జిల్లాలోనే కొనసాగించే విధంగా మంత్రివర్గం ఒక నివేదికని ప్రభుత్వానికి ఇవ్వడం విచారకరం. ఈ నేపథ్యంలోనే గూడూరులో గూడూరు ప్రజల ఆకాంక్షని ప్రభుత్వానికి తెలియజేసే విధంగా మొదటగా ఒక సమావేశాన్ని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులైనటువంటి సిరివేళ్ల సునీల్ కుమార్ గారు, జమాల్బాయ్ గారు గూడూరు షాదీ మంజిల్లో ఏర్పాటు చేయడం, ఆ సమావేశం అందరి అభిప్రాయాలతో ఒక ఉద్యమంగా రూపుదిద్దుకోవడం ఈరోజు గూడూరులో జేఏసీ దశరథరామరెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఈరోజు ముఖ్యమైనటువంటి బాధ్యతని ఈ ఉద్యమంలో వహిస్తూ ముందుకు సాగుతూ ఉంది. ప్రభుత్వం ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధులైనటువంటి ప్రింట్ లేదా ఎలక్ట్రానిక్ మీడియా యొక్క ఆలోచనల్ని పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. జర్నలిస్టులు అనేవాళ్ళు ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయాల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంలో ముఖ్య భూమిక పోషిస్తారు. ఈ గూడూరు కేంద్రంగా గూడూరులో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులందరూ కూడా గూడూరు ప్రజల ఆలోచన ఏంది, వారి యొక్క ఆకాంక్ష ఏందనేది తెలుసు. అందుకే ఈ ఉద్యమంలో మేము కూడా ముఖ్య భూమిక ఈరోజు పోషిస్తూ గూడూరు ప్రజల ఆకాంక్షని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా పనిచేస్తున్నాం. ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులు కూడా ఈ ఉద్యమంలో ఇంత ఉధృతంగా పాల్గొంటున్నారంటే ప్రజలు ఏ విధమైన ఆలోచనతో ఉన్నారనేది ప్రభుత్వం గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ వారంలో జరగబోయేటువంటి మంత్రివర్గ ఉపసంఘ సమావేశంలో గూడూరు విషయంలో పునఃసమీక్షించి వారు ముఖ్యమంత్రి గారికి సరైనటువంటి నివేదికని అందించి వాస్తవాల్ని తెలియజే తెలియజేయాలని చెప్పి ఈ యొక్క రిలే నిరాహార దీక్ష శిబిరం ద్వారా కోరుతున్నాం. ఈరోజు గూడూరులో ఎప్పుడైతే గూడూరుని నెల్లూరు జిల్లానే కొనసాగించడం, లేని పక్షంలో గూడూరు కేంద్రంగా జిల్లాని ఏర్పాటు చేయాలనేటువంటి ఉద్యమం ఊపందుకుందో, అదే క్రమంలో మనం గమనించినట్లయితే ఈ గూడూరు డివిజన్ పరిధిలో ఉన్నటువంటి సైదాపురం కానివ్వండి, రాపూర్ కానీ, కలువాయి కానీ ఇక్కడంతా కూడా ఉద్యమాలు ఏర్పడ్డాయి. ఈ ఉద్యమాలన్నిటికీ కూడా ఆమోదయోగ్యమైనటువంటి ఒక నిర్ణయాన్ని ప్రభుత్వం ఇచ్చి ప్రజల అభిప్రాయాన్ని గౌరవించి ముందుకు పోవాలంటే ఇకనైనా ఒక విషయాన్ని గుర్తించాలి. ఈరోజు కలువాయి వాళ్ళు కానీ, రాపూర్ వాళ్ళు కానీ, సైదాపురం వాళ్ళు కానీ వారిని నెల్లూరు జిల్లాలో కొనసాగించలేని పక్షంలో గూడూరు కేంద్రంగా జిల్లాని ఏర్పాటు చేస్తే అందరూ కూడా ఆమోదిస్తారనేటువంటి విషయాన్ని అయినా ప్రభుత్వం గుర్తించి ఇప్పటికైనా గూడూరును జిల్లాగా ప్రకటించి గూడూరును కేంద్రంగా కలువాయి, రాపూరు, సైదాపురం అన్ని మండలాలతో జిల్లాను ఏర్పాటు చేస్తే ఈ వీధికి ఎక్కినటువంటి ప్రజలందరూ కూడా శాంతించి వారు ప్రభుత్వం పట్ల సానుకూలమైన దృక్పథాన్ని కలిగి ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ఈరోజు రిలే నిరాహార దీక్షల్లో సంఘీభావంగా పాల్గొన్నటువంటి మీడియా ప్రతినిధులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Gudur J A C central committee convener మరియు సెంట్రల్ కమిటీ సభ్యులకు నా ప్రత్యేక ధన్యవాదాలు. గూడూరుని జిల్లాగా చేయాలని మన Gudur J A C print and electronic media ఆధ్వర్యంలో, అదేవిధంగా అన్ని ప్రైవేట్ విద్యా సంస్థలు, అన్ని వ్యవస్థలు కలిసి కూటమిగా ఏర్పడి ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడంలో అందరి పాత్ర అమోఘం. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా ఎన్నికల ప్రచారంలో గూడూరును నెల్లూరు జిల్లాలో కలుపుతానని మన ఎమ్మెల్యే అభ్యర్థి ఆనాడు సునీల్ కుమార్ మద్దతుగా ఇస్తాం, మీరు గెలిపించండి, మీ ఆశయాలను మీ ఆలోచనల్ని నెరవేరుస్తానని చెప్పించిన హామీని తుంగలో దొక్కారు. మరో యువ నాయకుడు యువగళం పాదయాత్ర నిర్వహించినటువంటి నారా లోకేష్ బాబు నియోజకవర్గ పరిధిలోని కోటలో సునీల్ అన్నను పక్కన పెట్టుకొని మీ మీ సునీల్ కుమార్ గెలుపుకు మీరందరూ సహకరించండి, మీరు అనుకున్న విధంగా అస్తవ్యస్తంగా రూపొందించిన వైసీపీ నాయకులు బుద్ధి చెప్పండి, వాళ్ళ ఆలోచనల్ని తుంగలో దొక్కండి, మీ అభ్యర్థిని గెలిపించండి, మీరు కోరిన విధంగా గూడూరును నెల్లూరు జిల్లా కలుపుతానిచ్చిన హామీని విస్మరించారు. విస్మరించడమే కాకుండా మన ఎమ్మెల్యే అనేక సార్లు అసెంబ్లీలో మన ప్రజల వాణిని వినిపించాడు. అయ్యా, మా నియోజకవర్గాన్ని నెల్లూరు తిరు నెల్లూరు జిల్లా కలపండి అని చెప్పారు. సమ్మతించినట్టు సమ్మతించి ఆయనకు కూడా తెలియకుండా, ఎవరి ప్రమేయం లేకుండా, ఎవరి స్వార్థం కోసమో అసంబద్ధంగా వైసీపీ వాళ్ళు చేసిన అసంబద్ధం అంటే మీరు చేసిన వ్యవస్థ ఏముందో తెలియడం లేదు. అయితే ఇచ్చిన హామీని విస్మరించేంత వరకు ఇచ్చిన హామీని మీరు నెరవేర్చాలి. అంతవరకు ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. రేపు జరిగే సబ్ కమిటీలోనైనా మా అభిప్రాయాన్ని తీసుకొని నెల్లూరు జిల్లాలో గూడూరుని కలిపేయడమా లేదా గూడూరు జిల్లా కేంద్రంగా చేయడమా చేయాలని మా జేఏసీ కమిటీ తరఫున మేము కోరుతూ ఇంతతో ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు.
జిల్లా చేయాలనే ప్రతిపాదనలో ప్రతిపాదనలో భాగంగా టవర్ క్లాక్ సెంటర్లో ఈరోజు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరూ కూడా ఈ రిలే నిరాహార దీక్షల్లో పాల్గొన్నందుకు వారందరికీ నా అభినందనలు, శుభాకాంక్షలు. అలాగే జేఏసీకి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే విద్యార్థి సంఘాలలో మనోజ్ తరపున విచ్చేసినటువంటి విద్యార్థులందరూ కూడా నా శుభాభివందనాలు. నేడు గూడూరుని తిరుపతిలో కలిపినందువల్ల చాలా నష్టాలు ఉన్నాయి. ఈ నష్టాల్ని అధిగమించాలంటే గూడూరుని జిల్లా చేయాలి. దానికోసం ముఖ్యమంత్రి గారు, ఉపసంఘ మంత్రి మంత్రివర్గ మంత్రివర్గం కూడా ఆలోచించి గూడూరుని జిల్లా చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
నా ధన్యవాదాలండి. మనం గూడూరుని జిల్లా చేసుకునేందుకు గత పద్నాలుగు రోజుల నుంచి ఈ రోజు వరకు మనం నిరాహార దీక్ష చేస్తూనే ఉన్నాం. ఆ నిరాహార దీక్షకు మద్దతు ఇస్తూ ఉన్న ప్రతి ఒక్క సంఘాలకి, నాయకులకి అందరికీ ధన్యవాదాలండి. అలాగే నాది ఒక చిన్న విన్నపం, రేపు సాయంత్రం ఏడు గంటలకి అందరూ మిద్దె మీదకి వచ్చి విద్యుత్ మీదకి వచ్చి విద్యుత్ దీపాలతో మనం నిరసన చేస్తే బాగుంటుందని నేను తెలియజేస్తున్నాను. కావున ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
జిల్లాగా ప్రకటించేందుకు జేఏసీ ఏర్పడినప్పటి నుంచి రకరకాలుగా యాక్టివిటీస్ చేస్తూనే ఉన్నారు. ఇప్పటికీ కూడా ప్రభుత్వం మా విజ్ఞప్తిని ఇంకా పరిశీలించలేదు. కనుక రేపు ఇరవై మూడో తారీఖు మేమంతా గూడూరు బంద్గా ప్రకటించుకున్నాము. అప్పుడైనా కనీసం ప్రభుత్వం మా విజ్ఞప్తిని పునరాలోచించాలని కోరుకుంటున్నాం.
గూడూరును జిల్లా చేయాలన్న ఆకాంక్షతో జేఏసీ ఆధ్వర్యంలో గత పద్నాలుగు రోజులుగా ఉద్యమాలు కొనసాగుతున్నాయి. ఈ ఉద్యమాల్లో భాగంగా ప్రభుత్వ, ప్రైవేటు అసోసియేషన్లు, కుల సంఘాలు అయితేనేమి, అందరూ కూడా విద్యార్థి సంఘాలు, ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషను దీనిలో కీలక పాత్ర పోషించింది. అలాగే విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. గూడూరును తిరుపతి జిల్లా నుంచి తీసివేసి నెల్లూరు జిల్లాలో కలపాలన్న డిమాండ్తో ఉద్యమాలు ఊపందుకున్న నేపథ్యంలో ప్రభుత్వాలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రజల ఆకాంక్ష మేరకు ప్రజల యొక్క డిమాండ్ను నెరవేర్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే గతంలో నెల్లూరు జిల్లాలో కొనసాగుతున్నప్పుడు అందరికీ ఇబ్బంది లేకుండా ఉండింది. తిరుపతి జిల్లాలో కలిపిన తర్వాత ప్రజలు ఎంతో ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి నెలకొంది. ఇదే విధానాన్ని కొనసాగిస్తే ప్రజలు రాబోయే రోజుల్లో కొంత ప్రభుత్వాలు కూడా ఇబ్బంది పడే సూచనలు కనిపిస్తున్నాయి. అందువల్ల ఏదైతే ప్రధానమైన డిమాండ్ నెల్లూరు జిల్లాలో కలపాలన్న డిమాండ్ని ప్రభుత్వం గుర్తించి నెక్స్ట్ గ్రేస్ పీరియడ్ అయ్యే ఇరవై ఐదుతో ముగుస్తుంది. నెక్స్ట్ జరగబోయే మంత్రివర్గ ఉపసంఘ భేటీలో నెల్లూరు జిల్లాలో ఖచ్చితంగా గూడూరుని కలిపి ప్రజల ఆకాంక్షను నెరవేరుస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఉద్యమానికి మద్దతు తెలపడానికి వచ్చినటువంటి నా సోదరులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. పద్నాలుగు రోజుల నుండి ఈ గూడూరు నడిబొడ్డున నిరసన తెలియజేస్తున్నాం. అయినా ఇంతవరకు ఎటువంటి స్పందన లేదు. అయ్యా ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మా ప్రీతమ ఎమ్మెల్యే డాక్టర్ కాచం సునీల్ కుమార్ గారు, మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా మనవి చేస్తున్నాం. మేము ఈ బాధలు పడలేం, కాబట్టి మా బాధలు తీర్చాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మేమేం గొంతెమ్మ కోరికలు కోరడం లేదు.
పెడతామంటే ఆశ, కొడతామంటే భయం కదండి. పెడతామంటే ఆశ, కొడతామంటే భయం. మాకు మీరు ఆశ చూపించారు, మాకు మీరు మాటిచ్చారు, ప్రమాణం చేశారు, వాగ్దానం చేశారు మా గూడూరుకు న్యాయం చేస్తామని. కాబట్టి మీరు మాట నిలబెట్టుకోండి. ఇప్పటి వరకు ఇదే చోటు నుండి ఎంతో మంది ప్రముఖులు మాట్లాడారు, అయినా స్పందన లేదు. ఎంతో మంది అభ్యర్థించారు, బ్రతిలాడుకున్నారు, మా బాధలు కష్టాలు రోదన పెట్టుకున్నారు, అయినా స్పందన లేదు. అందుకే నేను మా స్పందన మీకు తగలేదు కాబట్టి, మా రోదన మీకు వినిపించలేదు కాబట్టి కనీసం శేషాసనం వేసి, అనగా తల కిందకు కాళ్ళు పైకెత్తి మా రోదన, మా బాధ, మా గోడు వినిపించాలని ఇప్పుడు నేను తలకిందులుగా కాళ్ళు పైకెత్తి మా అందరి తరఫున, గూడూరు నియోజకవర్గం మొత్తం ప్రజలందరి తరఫున నిరసన తెలియజేస్తున్నాను.
అయ్యా ముఖ్యమంత్రి గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీకు నమస్కారం. మా గూడూరు నుండి తిరుపతికి పోవాలంటే వంద కిలోమీటర్లు, ఆ గ్రామాల నుంచి తిరుపతికి పోవాలంటే నూట యాభై కిలోమీటర్లు, మేము పోలేం. కాబట్టి మా మనవి ఆలకించి గూడూరుని జిల్లా చేయండి, లేదా నెల్లూరు జిల్లాలో కలపండి. లేని పక్షంలో మేము రాబోయే స్థానిక ఎన్నికల్ని బహిష్కరిస్తాం. మీరు మా బాధలు, మా కష్టాలు, మా గోడు వినప్పుడు మీకెందుకు ఓటేయాలి? మీకెందుకు మేము సహకరించాలి? మీ ప్రభుత్వానికి మేము ఎందుకు సహకరించాలి? ఇన్ని లక్షల మంది ప్రజల గోడు.
విద్యార్థి యువజన జేఏసీ కన్వీనర్ ఏదైతే పద్నాలుగు రోజుల నుంచి గూడూరుని జిల్లా చేయాలి, లేకపోతే నెల్లూరు జిల్లాలో కలపాలని చెప్పి రిలే దీక్షలు, ఒక పక్క నిరసన కార్యక్రమాలు, విద్యార్థులతో ర్యాలీలు, విద్యా సంస్థ బంధులు, ఇవన్నీ కొవ్వొత్తుల ర్యాలీ, ఇవన్నీ చేస్తుంటే కూడా కనీసం ఈ యొక్క గవర్నమెంట్కి స్పందన లేదు. గత ప్రభుత్వం ఏ అయితే వైసీపీ గవర్నమెంట్ ఉందో తుగ్లక్ పరిపాలనలో పిచ్చివాడికి చేతికి రాయిస్తే ఏ విధంగా వాడు ఎట్టపోద్దో కూడా తెలీదు, ఆ విధంగా జిల్లాల విభజన చేసి ముఖ్యంగా ఎవరంటే ఈ రాష్ట్రంలో అన్యాయం అయిందంటే మా గూడూరు ప్రజలు ఎక్కువగా అన్యాయమయ్యారు. మేము ఆవేదన చెందుతుంటే కనీసం అర్థం చేసుకునే పరిస్థితిలో ఆ ప్రభుత్వం ఉంది కాబట్టి వెంటనే వాళ్ళ ప్రతిపక్షానికి వెళ్ళారు. అదే చంద్రబాబు నాయుడు గారు తన పుట్టినరోజు రోజు నేను ఖచ్చితంగా గూడూరుని నెల్లూరు జిల్లాలో కలుపుతాను అని చెప్పారు. యువగళంలో లోకేష్ గారు చెప్పారు. కానీ ఏదైతే గవర్నమెంట్ వచ్చిన తర్వాత కనీసం పట్టించుకోకుండా ఈరోజు ఏదైతే దాని ఊసే లేకుండా గూడూరు గురించి అసలు వదిలేసి, గూడూరు ప్రజల యొక్క ఆవేదన వదిలేసి ఈ రోజు ఇబ్బంది పడుతున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, చేతులు జోడించి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మా గూడూరు ప్రజల ఆవేదన అర్థం చేసుకోండి, మా యొక్క బాధను అర్థం చేసుకోండి. మేము తిరుపతి పోవాలంటే కోస్టల్ ఏరియా నుంచి నూట యాభై కిలోమీటర్లు, కలెక్టర్ గారిని కలవాలంటే ఒకవేళ ఆయన లేకపోతే రెండు రోజులు పట్టాల్సిన సమయం. ఇది మా పరిస్థితి. మా గూడూరుకి అన్ని వనరులు ఉన్నాయి, వసతులు ఉన్నాయి. ఆ మా గూడూరుని జిల్లా చేయండి, లేకపోతే నెల్లూరు జిల్లాలో కలపండి. ఈ యొక్క డిమాండ్ మీరు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, ఈ ఉద్యమం ఎక్కడితో ఆగదు. ఖచ్చితంగా చెప్తున్నాం, అమరావతి దగ్గర తీసుకెళ్ళైనా దద్దరిల్లిచ్చైనా కానీ ఈ ఉద్యమాన్ని తీసుకెళ్లి మా గూడూరు జిల్లా సాధనకై మేము పోరాటం చేస్తామని చెప్పి ఈ దీక్షా శిబిరం నుంచి మేము తెలియజేస్తున్నాం. ఈ యొక్క గవర్నమెంట్ దిగి రావాలి, ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలి. గూడూరు ప్రజలకు అందరూ కూడా సంతోషపరిచే వార్తలు తెలియాలని చెప్పి మీకు తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, జేఏసీ వారికి, విద్యార్థులకి అందరికీ ధన్యవాదాలు.
సభ మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ఈ గూడూరు జిల్లా సాధన సమితి కమిటీకి మా ఎలక్ట్రానిక్ మీడియా తరఫున మా మద్దతు ఎప్పుడూ ఉంటుంది. అలాగే గూడూరుని జిల్లా చేయాలని ఇది దగ్గర దగ్గరగా పద్నాలుగు పద్నాలుగో రోజు దీక్ష కూర్చుంటూ ఉన్నారు. ఇది ఇదే విధంగా కొనసాగి పై సీఎం చంద్రబాబు నాయుడు వరకు ఆల్రెడీ వెళ్ళుంది. కానీ ఆయన ఎందుకు స్పందించడం లేదో ఏమో తెలీదు. కానీ ఆయన ఇచ్చిన వాగ్దానంలో ఆయన పుట్టినరోజు నాడు గూడూరుని నెల్లూరు జిల్లాలో కలుపుతాను అని ఆయనే మాటిచ్చాడు. కానీ ఇచ్చిన మాట ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నాడో అది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికే తెలియాలి. లేదా ఒకటి ఇప్పుడు ముఖ్యంగా ముఖ్యం దీనికి ఈ యొక్క శిబిరాన్ని మొదలుపెట్టింది ఎందుకంటే గూడూరుని జిల్లా చేయాలి. గూడూరుని జిల్లా ఎందుకు చేయాలని కొంతమందికి అనుమానాలు కూడా రావచ్చు. గూడూరుని జిల్లా చేసేదానికి అన్ని విధాలుగా అర్హత కలిగిన ప్రదేశంగా గూడూరుని ఎంచుకున్నాం. ఎందుకంటే కోతవేటు దూరంలో సర్వేపల్లి నియోజకవర్గం ఉంది, అదేవిధంగా పక్కనే నాయుడుపేట, సూళ్లూరుపేట, వెంకటగిరి. ఇదే విధంగా చూసుకుంటే ఇది మిడిల్ ప్లేస్ లో ఉంది. రాబోయే రోజుల్లో రాపూర్ని కూడా కొత్త నియోజకవర్గంగా ఏర్పాటు చేస్తున్నారు. అందుకని గూడూరుని జిల్లా చేసి గూడూరు ప్రజలకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం. ఇదే క్రమంలో ఈ నెల ఇరవై మూడవ తారీఖు అనగా మంగళవారం గూడూరు మొత్తం బంద్కు పిలుపునిస్తుంది. ఈ బంద్ని ప్రతి ఒక్కరు దీంట్లో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. Thank you.
గూడూరుని జిల్లా చేయాలని దృఢ సంకల్పంతో ఈ సమావేశానికి, ఈ దీక్షకు విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, నా సహచరులకి, పెద్దవాళ్ళకు కూడా నా ఉద్యమ నమస్కారాలు.
ముఖ్యంగా ఈ గూడూరుని నెల్లూరులో కలపడం కాదు, గూడూరుని అన్ని వనరులు అన్ని ఉపయోగాలు ఉన్న గూడూరుని ఖచ్చితంగా జిల్లా హెడ్ క్వార్టర్ చేసి ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలా చేయాలని అందరి ఆకాంక్ష. అదేవిధంగా ప్రతి ప్రభుత్వాలు మారుతూ వస్తూ ఉన్నాయి. మీ ఇష్ట ప్రకారం మీరు ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధంగా చేయకుండా జనాల్ని వాళ్ళకి ఏ విధంగా ప్రభుత్వ ఆఫీసులకి పోవడానికి రావడానికి సామాన్య ప్రజలకి ఇబ్బంది లేకుండా దగ్గరగా ఉండేటట్టు చూసుకోవాలని బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి విద్యార్థులు, ఉద్యోగస్తులు మరియు ఈ కార్మిక రైతులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. ఖచ్చితంగా గూడూరుని జిల్లా చేసేంత వరకు కూడా ఈ దీక్షలు ఆపబోము. ఆఖరికి ఆమరణ నిరాహార దీక్షకైనా ఇదే టవర్ క్లాక్ సెంటర్లో కూర్చుంటామని కూడా ఈ విధంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.
వరకు ప్రజల యొక్క విజ్ఞప్తులను పరిశీలిస్తామని చెప్పారు. కానీ మన నియోజకవర్గానికి సంబంధించి గతంలో ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ గారు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని, తద్వారా ఈ గూడూరు నియోజకవర్గాన్ని అన్ని వసతులు ఉన్నాయి కాబట్టి ఈ పునర్విభజనలో భాగంగా గూడూరును జిల్లా కేంద్రంగా చేయాలి. ఎందుకంటే గూడూరుకు ఉన్నటువంటి వనరులు మరి ఏ జిల్లాలో కూడా లేవు. దక్షిణ మధ్య రైల్వేలో గూడూరు రైల్వే స్టేషన్కు ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉన్నది. అలాగే మైకా దాదాపుగా యాభై అరవై సంవత్సరాల నుంచి కూడా అబ్రక వ్యాపారంలో ప్రపంచ స్థాయిలో గూడూరుకి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. అలాగే నిమ్మ పరిశ్రమ, నిమ్మ వ్యాపారం ఢిల్లీ వరకు, గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా గూడూరు నుంచే ప్రారంభమయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. అలాగే Sri City, Chris City, Bharatmala, Sagarmala, Menakuru SEZ, Chillakur silica, aqua అనేక రకాలుగా అన్ని వసతులు కలిగిన అన్ని వనరులు ఉన్నటువంటి గూడూరును జిల్లా కేంద్రంగా చేయాలనేటువంటి ప్రజల యొక్క నినాదాన్ని ఈ దీక్షా శిబిరం ద్వారా గత పద్నాలుగు సంవ పద్నాలుగు రోజులుగా ఈ శిబిరం కొనసాగుతా ఉంది. ప్రజల యొక్క కోరిక మేరకు ఈ గూడూరును జిల్లా కేంద్రంగా చేయడానికి ప్రభుత్వం మరొకసారి సహృదయంతో పరిశీలించి గూడూరు ప్రజల యొక్క కోరికను మన్నించాలని చెప్పి తెలియజేస్తున్నారు.
సంతోషం. నేను ఈ దేశం అంతా తిరిగాను. ఈ దేశంలో ప్రతి రాష్ట్రము నాకు తెలుసు. ఎంతో కాలం పాటు ఈ బీసీ సాధన కోసంగా, బీసీల కోసంగా మండల కమిషన్ మొదలుకొని ఉద్యమించాను. అయితే పద్నాలుగు రోజులు చేసినటువంటి దీక్ష ఒక ఎత్తు అయితే ఈరోజు చేసేటువంటి దీక్ష మరొక ఎత్తు. ఎందుకంటే ఈరోజు జర్నలిస్టులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు ముందుకొచ్చి మేము చేస్తాం, మేము గూడూరు ప్రజల కోసం పోరా పోరాడతాం, గూడూరు జిల్లా చేయిస్తాం అని చెప్పి ముందుకు వచ్చారు. చాలా సంతోషం, అందరూ గర్వించదగ్గ విషయం. ప్రతి ఒక్కరు కూడా వీళ్ళని అభినందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఎవరికి భయపడరు, ఎవరు రాజకీయ నాయకులు మళ్ళాంటి నాలాంటి వాళ్ళు పొలాలకు వెళ్ళవాడికి ఎవరికి భయపడరు. కానీ భయపడేది ఒక్కరికే, వాళ్ళు ఎవరంటే జర్నలిస్టులు భయపడతారు. ఎవరైనా భయపడతారు, ఏ అధికారైనా జర్నలిస్టులు భయపడతారు. అలాంటి వాళ్ళు ముందుకు చేయడం చాలా సంతోషం. అదేవిధంగా చిన్న బిడ్డల పాపం వీళ్ళు జేఏసీ గిద్దలూరు విజయ్ కుమార్ నాయకత్వంలో పాపం వీళ్ళు కూడా ఎంతో కష్టపడి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఒక సోదరుడు మన శరత్, ఆయన మా అబ్బాయి పాపము ఈ విజయ్ కుమార్ అర్ధనగ్న ప్రదర్శన చేయడం అనేది చాలా, I really appreciate him, చాలా బాగా చేశాడు. ఇది ఇది అందరికీ కూడా ఇది ఒక కనువిప్పు లాంటిది. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరూ నిస్వార్థంతో మా మన డిమాండ్ కోసంగాన పోరాడితే నిజంగా ఇది ఇది సాధించుకోవచ్చు. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఏదైనా మనం ఒక పెద్దదడిగితే చిన్నదైనా ఇస్తారు, ఏదైనా ఒక పెద్ద వస్తువు అంటే అది లేదయ్యా చిన్న వస్తువు పోయి అంటారు. మనం గూడూరుని నెల్లూరులో కలపనేది అది ఒక డిమాండే కాదు. ఎందుకంటే ఎంతో కాలంగా గూడూరు జిల్లా గూడూరు జిల్లా అని చెప్పి పత్రికల్లో వచ్చింది, ఎలక్ట్రానిక్ మీడియా అన్నింటిలో వచ్చింది. ఈ రోజు మనం అడగాల్సింది జిల్లా చేయాలా? ఎందుకని జిల్లా చేయాలంటే ఇప్పుడు మూడు జిల్లాలు చేశారు. ఆ మూడు జిల్లాలకి ఏమీ లేదు. దానికి వెనక ఆ ప్రాంతాలకి వెనక ముందు ఎలాంటి ఎలాంటి రిసోర్సెస్ లేవు. కానీ మన గూడూరుకి బ్రహ్మాండమైనటువంటి రిసోర్సెస్ వస్తుంది. నెంబర్ వన్ సముద్ర తీరం. ఈ సముద్రం అనేది దోరాస్పట్నం ఏషియాలోనే చాలా లోతైన ప్రాంతం. ఈ ప్రాంతం పెద్ద పెద్ద స్టీమర్లకి, ప్రపంచ పేరు ప్రపంచంలో ఉండేటువంటి పెద్ద పెద్ద ఓనర్లకి, స్టీమర్లకి ఇక్కడ వచ్చి ఆగేదానికి ఆస్కారం ఉంది. దీన్ని నిజంగా కానీ చేశారంటే గూడూరులో ఉండేటువంటి భిక్షాధికారులు అందరూ కూడా లక్షాధికారులు అయిపోతారు. నేను చెప్తూ ఉన్నాను. దేనికంటే అరటి పళ్ళు బళ్ళు మొదలుకొని, పొల్ల బళ్ళు మొదలుకొని వీళ్ళందరూ కూడా పెద్ద పెద్ద వాహనాలు కొనుక్కొని వాళ్ళు వాళ్ళు వ్యాపారాలు చేసుకోగలిగేటువంటి స్థాయికి వాళ్ళు వస్తారు. ఎప్పుడు వస్తారు? జిల్లా అయినప్పుడే. జిల్లా కావాలంటే ఏం చేయాలి? మనమంతా కూడా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆనాటి ప్రభుత్వం అవగాహన లోపంతో ఈ జిల్లాని ఈ జిల్లాని ఈ ఊరిని ఈ ఈ ఈ పట్టణాన్ని, గూడూరు పట్టణాన్ని తిరుపతిలో కలపడం జరిగింది. అది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఈ దుర్మార్గమైనటువంటి చర్యని పెద్దలు చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు లోకేష్ గారు, అదేవిధంగా పెద్దలు గంగాప్రసాద్ గారు, అదేవిధంగా గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, వీళ్ళందరూ కూడా మాకు గూడూరు జిల్లా చేయండి, జిల్లా చేయండి అని అడుగుతూ ఉన్నారు. నిజంగా ఇది జిల్లా వద్ది. ఎందుకంటే ఈరోజు ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా జర్నలిస్టులు ఈ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వాళ్ళు ముందుకొచ్చి మేమున్నామని చెప్పి చెప్పారు, చెప్పారు కాబట్టి ఇది ఈ రోజు అనేది చాలా ముఖ్యమైన. ఇందాకే చెప్పాను, ఈ రోజు కోసం ఎదురు చూశాను, ఈ రోజు నిజంగా జరిగింది. అందువల్ల కూడా మన ప్రభుత్వం కూడా ఆలో ఆలోచిస్తుంది, ఆలోచిస్తుంది, మన మనల్ని జిల్లా చేస్తుంది. ఈ రోజు.